Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
దేవరకద్ర నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి శ్రీహరి, ఎమ్మెల్యే జిఎంఆర్. మహబూబ్ నగర్ దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విచ్చేసిన రాష్ట్ర పశుసంవర్ధక, యువజన క్రీడల శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరిని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డిని సన్మానించిన చిన్నచింతకుంట పట్టణ ముదిరాజ్ సంఘం. ఈ సందర్భంగా గంగా భవానీ మాత దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్న తదనంతరం చిన్నచింతకుంట పట్టణంలోని పశు వైద్యశాలను పరిశీలించారు. అదేవిధంగా కురుమూర్తి దేవస్థానం గాలిగోపురం ముందు 75 లక్షల నిధులతో పెబ్ షెడ్డు, దాసంగుల షెడ్డు నిర్మాణం, డ్రైనేజీ నిర్మాణాలకు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని అనంతరం 34 లక్షల నిధులతో కురుమూర్తి దేవస్థానం వద్ద శాశ్వత మంచినీటి పరిష్కారం కోసం నిర్మించిన 200 కేఎల్ వాటర్ సంపును ప్రారంభించారు. నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పశుసంవర్ధక, యువజన క్రీడల శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.